శ్రీ గురుదత్త. అందరికీ శుభోదయం. గురుచరిత్రకు వచ్చేద్దామా? సరే, మీరందరూ కూడా మంచిగా వింటున్నారని అనిపించింది నాకు. సరే, ఓకే అమ్మా, ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసాము. నిన్న శాంతాదేవికి స్వామి ఆ బిడ్డను ఇచ్చి తర్వాత ఆ పిల్లవాడు చనిపోతే చాలా బాధపడి ఏడ్చింది. నా బిడ్డను నా బిడ్డను బతికించుకుంటే నేను కూడా నా బిడ్డతో పాటు మరణిస్తాను, శ్రీగురుడు ఇచ్చిన ఫలం ఎందుకు విఫలం అవ్వాలి అని స్వామిని ఆర్తితో ప్రార్థించింది, ప్రశ్నించింది కూడా ఆవిడ ప్రశ్నించింది. సరే, ఈ అధ్యాయంలో ఇరవై ఒకటో అధ్యాయంలో స్వామి ఏం చేస్తారో చూద్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధమునీంద్రుడు ఇంకా ఇలా చెప్పారు. నామధారుడు అడుగుతూ ఉంటే సిద్ధమునీంద్రుడు ఇంకా ఇలా చెప్పాడు. పుత్ర శోకంతో బాధపడుతున్న ఆమెను నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా చెప్పాడు. ఒక బ్రహ్మచారి ఎదురయ్యాడు కదా, ఆయన చెప్తాడు, అమ్మా నువ్వు ఎందుకు మూర్ఖంగా దుఃఖిస్తున్నావు? ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగల్లాగా పుట్టి నశిస్తుండడం సహజమే కదా. కర్మ అనుసారం పంచభూతాల కలయిక వల్ల శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వల్ల శరీరం నశిస్తుంది. మాయకు వశులైన మానవులు తాము దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు. వారు సత్వగుణం వలన దేవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతిని పొంది కర్మఫలాన్ని అనుభవిస్తారు. ఈ సృష్టిలో ఇది ఎవరికీ తప్పదు. తెలిసిన జ్ఞానుల పుట్టుక వలన సంతోషం కానీ మరణం వలన దుఃఖం కానీ పొందరండి. తెలిసిన జ్ఞానులు ఏం చేస్తారు చూడండి, చాలామంది పుట్టినప్పుడు పుట్టారు సహజంగానే, చచ్చిపోయినారు సహజంగానే, దానికి ఎందుకు ఏడవటం అనుకోండి. అందుకని పుట్టినప్పుడు సంతోషం ఉండదు వాళ్ళకి, మరణించినప్పుడు దుఃఖము ఉండదు అనమాట. అంటే అంత జ్ఞానాన్ని మనం వెళ్ళిపోగలగాలి. వారి వారి కర్మను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు. నిజానికి శరీరము రక్తము మాంసము మొదలు ధాతువులతో నిండి మలినమైంది. బుద్ధిమంతులు ఇట్టి శరీరం నిత్యము ప్రియము అని భావించరు. ఎన్నెన్ని జన్మల్లో ఎవరికి ఎవరికి తల్లిదండ్రులు తల్లులో బిడ్డలో ఎవరికి భర్తలో ఎవరికి ఎరుక. ఇతడు ఇప్పుడు నీ బిడ్డవాని భ్రాంతితో శోకిస్తున్నావే, ఆ మమకారాన్ని విడిచిపెట్టి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలు చెయ్యమ్మా, ఆ శవాన్ని వారికి అప్పగించమ్మా అని చెప్తున్నాడు అన్నమాట ఆ యతీశ్వరుడు. ఆ మాటలు విని శాంతి శాంతాదేవి, అయ్యా నిజమే, మీరు కరుణతో ఉపదేశించింది ధర్మమే, ఆ మాటలు నాకు కూడా తెలుసు, కానీ ఆ మాటలు నాకు కొంచెమని కూడా నిలవడం లేదయ్యా. జనన మరణాలు కర్మ అంటే మూలం కర్మే అయితే ఇంకా భగవంతుని సేవ వల్ల నశిస్తుందని ఎందుకు చెప్తున్నారు పెద్దలు?
నాకు పూర్వకర్మ దోషం ఉందని తెలిసే కదా నేను స్వామిని సేవించాను. శ్రీగురుడు నాకు అభయం ఇచ్చి వరమిచ్చాడు. ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించారు? రోగుడు వైద్యులు ఇచ్చే మందుతో జబ్బు తప్పి తగ్గించుకుంటున్నారు, పేదవారు శ్రీమంతులు ఇచ్చే ధనంతో కష్టాన్ని తొలగించుకుంటున్నారు. అలానే శ్రీగురుడిని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకునడమే నా మూర్ఖత్వమా? ఈ నా బిడ్డ శతాయుష్మంతుడు అవుతాడని ఆయన వరమిచ్చాడు. నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? ఆయన యొక్క కీర్తి నలుదిశలా వ్యాపించడానికైనా సరే నా ఈ దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అంది. అప్పుడు ఆ బ్రహ్మచారమ్మ, అలా అయితే ఇక్కడ దుఃఖించి నువ్వు ఎందుకు ప్రయోజనం? నీకెక్కడ ఆ వరం లభించిందో అక్కడికే వెళ్ళి ఈ శవాన్ని తీసుకెళ్ళు, పో అడుగు అని ఉపాయం కూడా చెప్పాడు. ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుని పంచగంగా సంగమంలోని శ్రీగుడు అధివసించిన ఔదంబర వృక్షం కిందకు వెళ్ళింది. అక్కడ ఆమె పట్టరని క్రోధావేశంతో అచ్చటి పాదుకలకు తలను తన కొట్టుకుంటుంది గట్టిగా. రక్తం కారి పాదుకలంతా తడిసిపోయాయి. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకొని కర్తవ్యం ఆలోచించు, కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించేలోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి. శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దాన్ని మాకు అప్పగించు. అంతేకాక ఈ స్థలం ఈ ఊరికి ఎంతో దూరం అమ్మా, కాబట్టి ఏకాంతం భయంకరమైన ఈ ప్రదేశంలో మీరు ఉండవద్దు అని తొందర పెట్టారు. కానీ ఆమె అదేమి పట్టించుకోకుండా శవాన్ని మరింతగా గట్టిగా పట్టుకుని పాదుకులకు తన తల కొట్టుకుంటూనే ఉంది. ఆ బ్రాహ్మణులు వేరు దారి లేక ఇక చీకటి పడుతున్నది, ఇక దొంగల భయం ఉంది, మనం ఇండ్లకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారక శవ సంస్కారం చేద్దాం, ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని ఎవరెళ్ళ వాళ్ళు వెళ్ళిపోయారట. ఇంకా గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురు సన్నిధిలోనే ఆ రాత్రి అలాగే ఉండిపోయారు. పిల్లవాడు చనిపోయాక ముందు మూడు రోజులు, తర్వాత రెండు రోజులు నిద్రాహారం లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయారు పాపం. అప్పుడు ఆమెకు నాడు తెల్లవారుజామున కునుకు పట్టింది. అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు. ఆయన జడలు, విభూతి, పులితోలు, రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు. ఒక చేతిలో దండము, మరో చేతిలో త్రిశూలము ధరించి ఉన్నారు. ఆయన బయట నుండి వీరున్న ఔదంబ వృక్షం కిందకు వచ్చి ఆమెతో, అమ్మా, నాపై నిష్ఠూరాలాడతావు ఎందుకు? నీ బిడ్డకి ఏమైందమ్మా? నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోనికి గాలి ఊది, అమ్మా, నేను నీకేమి నేను నీకేం అపకారం చేస్తాను, ఇంకా ఉపకారమే చేశాను. నీ బిడ్డ శరీరం నుండి విడలిపోయిన ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను. నా మీద నువ్వు కష్టపెట్టుకొని బాధపడవద్దు, ఇక దుఃఖించొద్దు అని చెప్పి ఆ కలలో అదృశ్యులయ్యారు. శాంతాదేవి ఒక్కసారిగా త్రుళ్ళిపడి నిద్రలేచింది. ఇది అమ్మ, ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలే కదా, నేను ఏడ్చి ఏడ్చి అలసిపోయాను, అందుకని నేను అలా ఆలోచిస్తున్నాను వలన అలా వచ్చిన కల, కానీ నిజంగా చచ్చినవాడు ఎప్పుడైనా ఇంకా బ్రతుకుతాడా? నా ప్రారంధం ఎలా ఉంటే అసలు శివుడైనా ఏం చేస్తాడు అనుకుంది. అనుకుంటూ ఉండగానే పక్కనున్న శవం కదలసాగింది. ఆమె తాకి చూస్తే వెచ్చగా ఉన్నది. అంతలోనే ఆమెకు ఆ శరీరంలో అమ్మో ఏదైనా భూతం ఆవేశించిందేమో అనిపించి భయమేసి దూరంగా వెళ్ళింది. కానీ పిల్లవాడు లేచి కూర్చుని, అమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వచ్చాడు. ఆమెకు అప్పుడు అద్భుతంగా స్తన్యం వచ్చింది. ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగిందంతా వివరించింది. అప్పుడు ఆ దంపతుల భక్తితో ఆ ఉదం వృక్షానికి ప్రదక్షిణలు సాష్టాంగ నమస్కారం చేసి శ్రీ గురుని ఇలా స్తుతించారు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు. వారి హితము కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికే ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తుల తాపాలను హరించి మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరమో కాదు. తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్మల్ని శరణు వేడుతున్నాను. తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదకులను కడిగి శుభ్రం చేసి ఔదంబర వృక్షాన్ని పాదుకులను అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయమైంది. శవదహనం కోసమని గ్రామం నుండి వచ్చిన బ్రాహ్మణుడు ఆ బాలుడు బ్రతికొండడం చూసి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు. ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడు, దీర్ఘాయువు, భాగ్యవంతుడు అయ్యాడు. కనుక నామధారక, ఈ యొక్క క్షేత్రం మహిమ వర్ణించడం ఎవరి తరము కాదు. అచ్చట మేడి చెట్టు మూలలో శ్రీగుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తూ ఉన్నాడు. అక్కడ ఆయన భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి, సందేహం లేదు. అందుకే అచ్చట మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే అన్నాడు. ఎక్కడ? నర్సబావడిలో. చెప్పాను కదా నిన్న కూడా ఇరవై అధ్యాయంలో. ఇక్కడ మన కర మన కొల్హాపూర్ నుంచి ఒక గంట జర్నీ, అక్కడి నుంచి వెళ్తే చాలా అద్భుతమైన మహిమగల క్షేత్రం నర్సబావాడి. గురుభక్తులు, దత్తభక్తులు, గురుచరిత్ర చదివే ప్రతి ఒక్కరు కూడా కానీ తప్పకుండా దర్శించుకోవాల్సిన మహాపుణ్య దత్తక్షేత్రం అది. కాబట్టి మీరందరూ దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురు దత్త. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః. చనిపోయిన వారిని కూడా బ్రతికించగల సర్వసమర్థుడు శ్రీ దత్తాత్రేయ మహారాజుకి జై మా.